మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ బాబు తల్లి లేని పిల్ల మీరు తోడుగా ఉన్నారన్న ధైర్యంతో వెళుతున్నాను మీరే కాస్త తోడుగా ఉండండి బాబు మల్లయ్య నీ బిడ్డ నీకే కాదు మాకు ప్రాణమే మేము వేరువేరుగా పుట్టినా ముగ్గురి ప్రాణం ఒకటే మీరు జాగ్రత్తగా వెళ్లరండి ఆ గంగమ్మ తల్లి చల్లగా చూడాలి మీరు చల్లగా ఉండండి బాబు ఉంటాను సార్ రమన్నారంట అవును రండి హీజ్ మిస్టర్ ఆనంద్ కుమార్ ఫ్రమ్ ఆస్ట్రేలియా హలో సార్ మన ఇండియానే ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యారు ఆస్ట్రేలియాలో ఫేమస్ అయిన అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ బోర్డు మెంబర్లో ఈయన ఒకరు మిమ్మల్ని కలవడానికే వచ్చారు ఆర్గానిక్ ఫార్మింగ్లో మీరు చేసే కొత్త కొత్త ప్రయోగాలు చాలా బాగా ఫలితాన్ని ఇంటర్నేషనల్ జర్నల్స్లో మీరు రాసిన ఆర్టికల్స్ చాలా బాగా నచ్చాయి ఇంత చిన్న వయసులోనే అంత గొప్ప రీసెర్చ్ చేశారంటే ఫ్యూచర్లో

ఏయ్ శివ నందిని దీస్ ఆర్ అవర్ ఫారెన్ ఆఫర్ లెటర్స్ మనం అనుకున్నది సాధించాం యాహో సాధించావురా ఏంట్రా నేను ఇంత హ్యాపీ విషయం చెప్తుంటే ఇద్దరు డల్ గా కూర్చున్నారు మనకు ఆఫర్ లెటర్ వచ్చింది లెట్స్ ఎంజాయ్ రా ఎంజాయ్ రామ్ నువ్వు ఫారెన్ ఆఫర్స్ గురించి ఆలోచిస్తున్నావు మేము మా ఊరి ఫార్మర్స్ గురించి ఆలోచిస్తున్నాం అంటే ఇప్పుడు మీరిద్దరు ఊరెళ్ళి పంటలు పండించాలా మన బ్యాచ్లో ఎవరికి దక్కని ఆఫర్ మనకు దక్కింది మన ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించండిరా ఏంటి నంద్రి వీడు ఇంత పిచ్చిగా మాట్లాడుతున్నాడు రామ్ మాకు మా ఊరే జీవితం మా రైతే మాకు ముఖ్యం మా ఊరి పంటల్ని బాగు చేసి మా రైతుల జీవితాల్ని మార్చడమే మా ధ్యేయం అదే మాకు ఆనందం అసలు మేము ఈ కోర్సు చేసేదే మా రైతుల కోసం ఓహో ఇద్దరు ఒకే ఊరాళ్ళు కదా ఒకే మాట మీద ఉన్నారు చెప్పడానికి నేనెవరి నువ్వే మాట్లాడుతున్నావు నీకు తెలుసా మరేంట్రా మనం అందరం ఫారెన్ లో జాబ్ చేద్దాం అనుకున్నాం కదా సరే ఫారెన్ నుంచి వచ్చిన తర్వాత మీ ఊరికి వెళ్దాం అప్పుడు నేను కూడా వస్తా సారీరా అప్పటికల్లా మా ఊర్లో ఎంతో రైతులు ఆత్మహత్య చేసుకుంటారు ఒక్క రైతు ఆత్మహత్య చేసుకుంటే కొంపలే మునిగిపోవు రామ్ ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే ఏమవుతుంది అని ఆలోచిస్తున్నాం కానీ ఆ రైతు చనిపోతే ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడుతుంది ఆ రైతు ఒకసారి పంట పండిస్తే సంవత్సరం పాటు వంద మంది తిండి తినొచ్చు అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మేము వెళ్దాం అనుకుంటున్నాం ఊరు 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 గురించి ఆలోచిస్తున్నావు నీదే ఊర నీకే తెలీదు ఆయన అనాథాశ్రమంలో పెరిగినోడివి నీకేం తెలుస్తుంది అంటే ఇప్పుడు నేను ఎవరు లేని అనాథనని మీరిద్దరూ అంటున్నారు రే రామ్ నేను అలా అనలేదురా వద్దురా నువ్వెలా అన్నావు నాకు అర్థమైంది నేను మీరు ఆలోచించలేను మీ ఇష్టం మధ్యలో నీ పరిచయం జరగటం తర్వాత నువ్వు నన్ను వదిలేసి రావటం ఆ బాధలో తాగుతూ రోడ్డు మీద తిరిగేవాడిని అలా అనుకోకుండా ఒకరోజు నువ్వే చెప్పు సృజన తిన్నావారా చెప్పాది లేదు నన్ను వదిలిస్తున్న వారా వారిని లోకంలో ఎవడు ఖాళీగా లేడేట్రా అనుకోకుండా నాకు మల్లయ్య కనిపించాడు మీరు నేనే బాబు నేనే మల్లయ్యని దురదృష్టవంతురాలు నందిని తండ్రిని బాబు మల్లయ్య ఏమైంది ఏమైంది ఎందుకు ఎందుకేడుస్తున్నావు నందినికి ఏమైంది శివ ఎలా ఉన్నాడు ఇంకెక్కడ నందిని ఇంకెక్కడ శివ ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేక ఇద్దరు వెళ్ళిపోయారు బాబు ఇద్దరిని చంపేశారు బాబు ఏం మాట్లాడుతున్నావు మల్లయ్య అవును బాబు మన ఊరు రైతులకు ఎంత మేలు చేస్తున్నారమ్మా పాత పద్ధతులని సులకనగా చూసాం కానీ అదే పాత పద్ధతులతో ఎక్కువ దిగుబడి వచ్చేలా చేశారు మీ చదువుకు ఈ సేంద్రీయ వ్యవసాయ పద్ధతులను జోడించి ఊరి పంటల్లో చాలా మార్పులు చేశారు నాలాగే అందరూ పాటిస్తే రైతు కష్టాలే ఉండవు శివ ఈ సేంద్రీయ వ్యవసాయ పద్ధతులతో రైతులకు చాలా మేలు చేస్తున్నారు ఈ ఊరినే మార్చేస్తున్నారు ఊరిలో రైతులందరూ ఎండిన పొలాలతో బాధగా ఉండేవారు కానీ ఇప్పుడు పచ్చటి పొలాలతో ఈ ఊరిని అలంకరించినట్టుగా ఉంది ఇంత చిన్న వయసులోనే వ్యవస్థలో ఇంతటి మార్పు తీసుకొచ్చినటువంటి నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను ఈ పంచాయతీ ఈ పంచాయతీ రైతులు మీ మేల్ను ఎప్పటికీ మర్చిపోలేరు అలా అనకండి ఇది మా బాధ్యత ఈ ఊర్లో పుట్టి ఈ పొలంలో పండిన మెతుకులు తిన్నందుకు రుణం తీర్చుకోవాలి కదయ్యా అయ్యా దండాలయ్యా మంచి కూతుర్ని కన్నవురా తల్లి లేని పిల్లయినా ఈ పల్లెకే తల్లయ్యింది అంతా మీదయ్యా అమ్మ గంగమ్మ తల్లి ఎప్పుడు ఈ ఆకులు పొలాలైనా నా గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా ఇంతకన్నా ఇంకెలా చెప్పాలి నా పైన ఏమన్నా దృష్టి ఉందా లేదా దృష్టి పెట్టి చాలాసేపు అయింది వెళ్ళడానికి ఏ అడ్డు ఉందో మరి లేదంటే లేదు ఉందంటే ఉంది లేదు లాక్ చేసుకో లాక్ చేస్తా ఎందుకు పరిదగించావే కులం తక్కువ అయ్యా ఇదే మా శివదాని ఒళ్ళ వేసుకునేదయ్యా వీలే దాన్ని ఉచికలిపినట్టుంటారు కునంత కు నా కొడుకులు ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని గుణంలో నీకన్నా తక్కువలమే కానీ గుణంలో నీకన్నా గొప్పోడమే అంత గొప్ప గుణం ఉండేదైతే భవాన్ని ఎందుకు ఓల్లో వేసుకుంది నీ వాడే మా పెళ్ళని కాలే తిరిగాడు ఇల్లాను పెంచుకోడానికి సాధగా ఊరి మీద వదిలేసిన మళ్ళీ మాట్లాడుతున్నావు ఇదిగో రావిగా మాటలు జాగ్రత్తగా రాని ఏందిరా జాగ్రత్త నువ్వు మాట ఇందులో మీ వాడు తప్పు ఉంది ఒరే మల్లిగా మావాడు తప్పే ఉంటే నా తల అంతేగాని మీ పిల్లల తప్పుడు చేసే చేసేవాళ్ళం కాదు మాది మర్యాద ఉన్న కుటుంబం అంటే మాకు మర్యాద తెలీదా మేమిచ్చే మర్యాద వల్లే మీ గౌరవం ఏందిరా నాలుకలు నాలు తెపోతాయి ఇది పంచాయితీ సరిపోయింది లేకపోతే మీ కుటుంబందరూ ఒకటైతే మా కుటుంబాలందరూ ఒకటైపోతాం ఊర్లో ఉండేది మీరు మేము చేసుకుందాం మాత్రం పెట్టి ఉండే మీ కుడి చెల్లి తగలెట్టేస్తాం ఆ మీరైనా తెగలెట్టేది మాకు శాంత కదా మేము తలుచుకుంటే మిమ్మల్ని చంపేసి మీ ఇళ్ళని కూలగొట్టి అదే మా కూలి పని అనుకుంటాం ఏం చేస్తారో మీరు కూలి కొడకల్లారా ఏ మరిగా వేసి రాబుడ్కొస్తున్నారు అమ్మయ్యా తడిగా ఆయన కోపండేరా రే రామ్గా రే మలిగా ఇప్పుడు చేసుకోమయ్యా కులం కులం వేరు వేరు మా మలిగా ఏమంటారాపిల్లలు మాకు చూడు శివా చూడమ్మ నందిని మీ ప్రేమ వ్యవహారం వల్ల ఊరు ఊరే తగలబడేటట్టుంది అలా జరగడానికి ఒక సర్పంచ్ గా నేను ఒప్పుకోను ఇది ఇంతటితో సద్దు మీరు పెద్ద మనసు చేసుకుని మీ ప్రేమను చంపుకొని ఊరిని ఒకటిగా ఉండేటట్టు చూడండి ఇద్దరు కలిసి మన ఊరి పంటలను బాగు చేయాలనుకున్నారు ఇప్పుడు ఇద్దరు విడిపోయి మన ఊరిని ఒకటిగా చేయండి మీరు చదువుకున్న పిల్లలు అర్థం చేసుకుంటారు ఇక అయ్యగారు చెప్పిన మాట కట్టుబడి ఉండో నందిని నన్ను వదిలి ఉండగలవా అది నా వల్ల కాదు మన ఊర్లో ఉంటే కలిసి ఉండలే టైం లేదు వెళ్తాం శవం ఈ లెటర్ ఉందయ్యా నందిని కిరాతకంగా రేపు చేశా రే మరే మల్లిగా అయ్యా ఏం ఒరే చూడు ఒక మాట చెప్తాను ఏమనుకోకు పోయిన దుఃఖంలో నువ్వేం చేస్తున్నావో నీకే తెలియట్లేదు ఈ స్థితిలో నువ్వు పనిచేయడం అంత మంచిది కాదు అయ్యా ఏ మరుపాటుగా పనిచేస్తే వ్యవసాయంలో పొట్టపోసే పనిముట్లే ప్రాణాలు తీస్తాయి నువ్వు కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవడమే మంచిది ఇదిగో ఈ డబ్బులు కూలి డబ్బు జాలితో ఇస్తున్నారా కాదురా పాపం కూతుర్లేని మల్లయ్య ఎట్ట బతుడో ఏమో అవునే ఆ శివగాడు పట్నంలోని స్నేహితుల్ని నమ్మి మల్లయ్య కూతురు గొంతు కోసాడు నా బిడ్డ నాకు కాకుండా చేసి దీని కంతటికి కారణం శివగాడి స్నేహితులే నా కూతురిని చంపారన్న పగతో మిమ్మల్ని చంపాలని పొలంలో వస్తుంటే చావు బతుకుల మధ్య శివ పడున్నాడు బాబు ఒరే శవగా ఎంత మోసం చేసావరా నిన్ను నమ్మి వచ్చినందుకు నా బిడ్డను నువ్వు నీ స్నేహితులు నాశనం చేశారు కదరా నువ్వు ఈ పాటికి చచ్చుంటావు అనుకున్నాను నిన్ను నేను చంపుతారా మల్లయ్యా నీ బిడ్డని చంపింది ఏం కదా మల్లయ్య నువ్వు కాక ఇంకెవర్రా నీతోనే వచ్చింది కాది అవును మల్లయ్య మేమిద్దరం సిటీకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం రామ్ మనకి క్షమిస్తాడంటావా ఏమయ్యా పిఎస్ లంకేష్ ను బానే కాక పడుతున్నావు వాళ్ళు ఆయన రిటైర్డ్ అయినాక ఆ సర్పంచ్ పదవి ఎందే కదా తగులుకుంటే అతుక్కుని ఉంటుందని లంకేష్ ఓసారి అటు చూడు శివానందిని ఉన్నట్టున్నారే ఈ టైంలో వీళ్ళు ఇక్కడేంటి ఏం కాదులే శివ రామ్ మనల్ని క్షమిస్తాడు వాడు మనల్ని చూస్తేనే కరిగిపోతాడు ధైర్యం ఉంటే పంచాయతీ తీర్పు లెక్క చేయకుండా లేచిపోయి వస్తారా నేను ఇద్దరు ప్రేమించుకున్నాం పెళ్లి చేసుకోవడానికి సిటీకి వచ్చామన్నా ఎవరే నీకన్నా ఏయ్ నా నందని కొడతావ్రా మేరే అంటావ్ రాహా శిమమ్మా శిమ అందునీ పిల్ల మిస్ ఓ సూపు సూడ సుగా దీని మీద ఎప్పటి నుంచో మోజు ఉంది కానీ ఊర్లో వల్ల దీన్ని వదిలేసా ఇవేం చిక్కావే ప్లీజ్ మీకు దండం పెడతా అన్న వదిలేండి అన్న అన్న ప్లీజ్ అన్న అన్న వదిలేండి ప్లీజ్ అన్న అన్న మీకు దండం పెడతా వదిలేండి అన్న నిన్ను కూడానికి వచ్చిన వాడికి దండం పెట్టకూడదే అన్న మీకు దండం పెడతా అన్న ప్లీజ్ అన్న ఇక్కడ వీడు పని అయిపోయింది అక్కడ నువ్వు దాని పని చూసుకో అన్న వదిలే రేటు ఉందా లంకేశుడు బాగా నువ్వు మనకు ఛాన్స్ ఇస్తారంటావా ఏనుగులా ఉన్నావు నీకు ఎందుకు

ఏ ఉంది పిఎస్ అరేబియన్ గుర్రం లాగా భలే ఉంది అప్పుడే వచ్చేసావు బ్యాటరీ డౌన్ అయిందా లేక బాడీ బోర్కి వచ్చేసిందా నా బ్యాటరీ డౌన్ కావడం కాదయా నువ్వు చేసిన భీభోత్సవానికి దాని ఊపిరి ఎప్పుడు ఆగిపోయింది ఊపిరి ఆగిపోయిందా అవును మరి ఊరికే వదిలేసావా దాని ఊపిరి ఆగిపోయిందని ఊరికే వదిలేస్తానా చచ్చా కూడా చచ్చిందా ఎలా